Vaidya Wellness Center ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజున మనం చర్చించుకోబోయేటువంటి విషయం నొప్పులు. శరీరంలో నొప్పులు అసలు ఎందుకు వస్తాయి, దానివల్ల కారణాలు ఏంటి అనేది మనం చర్చించుకుందాం. ఈ రోజుల్లో ఎక్కువగా ఉద్యోగాలు అనేటువంటివి తక్కువ శారీరక శ్రమ, ఎక్కువగా మానసిక ఒత్తిడి ఉన్నటువంటి ఉద్యోగాలనే మనం చూస్తూ ఉన్నాం. దానికి తగినట్టు అసమతుల్యపు ఆహార పద్ధతులు అనేటువంటివి సక్రమంగా లేకపోవటం వల్ల మన శరీరంలో జీర్ణకోశ గట్ హెల్త్ అనేటువంటిది చాలా ప్రాబ్లమే. మన శరీరంలో వాతగుణం అనేటువంటిది బాగా పెరిగి ఈ నొప్పులు అనేటువంటివి వస్తూ ఉన్నాయి. సాధారణంగా మనం ఎక్కువగా ఈ కూర్చొని చేసేటువంటి ఉద్యోగాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇందులో ముఖ్యంగా చెప్పుకోదగినటువంటి రంగం సాఫ్ట్వేర్ రంగం. వీళ్ళు కంప్యూటర్ ముందర ఈ ఫంక్షనల్గా కానీ టెక్నికల్గా కానీ వాళ్ళు దాని దగ్గరే ఉండి ఈ డీబగింగ్ ఈ చేసేటప్పుడు అప్పుడు ఎక్కువ సమయం, ఎంత టైం మనం స్పెండ్ చేస్తున్నాం అనేది మర్చిపోయి ఎక్కువ టైం అక్కడ స్పెండ్ చేయడం మూలంగా కూడా ఈ శరీరంలో నొప్పులు అనేటువంటివి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం సాఫ్ట్వేర్ రంగంలో తర్వాత బ్యాంకింగ్ రంగంలో చూసుకుంటూ ఉంటే ఆ ఎంప్లాయీస్కు వచ్చేటువంటి ప్రధాన ఆరోగ్య సమస్యలు ఏంటి, వాటిని ఏ రకంగా మనం పరిష్కారం చేసుకోవచ్చు అనేది మనం ఇప్పుడు చర్చించుకుందాం కూలంకషంగా. ఇందులో ఎక్కువగా నెక్ అండ్ షోల్డర్ pain, ఎందుకంటే మన సిస్టమ్ ముందర ఇలా వంగి మనం పనిచేస్తూ ఉంటాం కాబట్టి ఈ సిస్టమ్ ముందర కూర్చునేటువంటి ఎంప్లాయీస్కి ఎక్కువగా మనకి ఈ నెక్ అండ్ షోల్డర్ pain, దీనికి సంబంధించి cervicalspondylitis కానీ తర్వాత సర్వైకల్ స్పాండిలోసిస్ కానీ రావడం. ఇప్పుడు మనం ఆ సమస్యలు ఏంటి అనే దాని గురించి మనం కూలంకషంగా చర్చించుకుందాం.
ముఖ్యంగా వచ్చేటువంటి సమస్య సర్వైకల్ ప్రాబ్లమ్స్, అంటే నెక్ తర్వాత షోల్డర్. ఈ సర్వైకల్ అంటే అప్పర్ స్పైన్, దీంట్లో అప్పర్ backpain అనమాట. సర్వైకల్ ఏరియాలో మనకి cervical spondylitis, తర్వాత సర్వైకల్ స్పాండిలోసిస్ వస్తూ ఉంటుంది. అదే రకంగా మణికట్టు దగ్గర ఎక్కువగా మనం మౌస్ని వీటిని యూజ్ చేయడం వల్ల కార్పల్ టన్నెల్ సిండ్రోమ్ అని మన మణికట్టు ఉంటుంది కదా, ఇక్కడ కూడా మనకి pain రావడం అనేది జరుగుతుంటుంది. వీళ్ళు సిస్టమ్ని యాక్సెస్ చేసినప్పుడు సిస్టంలో మనం కీస్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం, అలాగే మౌస్ని కూడా చేస్తాం కాబట్టి ఈ సర్వైకల్ది ఈ ఇక్కడ వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ మూలంగా ఈ కార్పల్ టన్నెల్ సిండ్రోమ్ అనేటువంటి ప్రాబ్లం కూడా వస్తూ ఉంటుంది. తర్వాత లోయర్ బ్యాక్, ఈ లోయర్ బ్యాక్లో చూస్తే మనం ఈ L3, L4, L5, తర్వాత ఎక్కువగా కూర్చుని ఉండడం మూలంగా సెక్రమ్ అంటే S1 వీటి దగ్గర కూడా వీళ్ళకి ప్రాబ్లం వచ్చేటువంటి ఆస్కారం ఉంది. చాలామంది పేషెంట్స్ ఈ ప్రాబ్లమ్స్తో ఈ మూలంగా L3, L4 belongs to sciatica అన్నవి కూడా ఎక్కడి నుంచి ఇది అవుతుంది కాబట్టి వీళ్ళకి సయాటికా ప్రాబ్లం అనేటువంటిది కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత కళ్ళు సంబంధించి కళ్ళు బాగా స్ట్రెయిన్ కావడం, కళ్ళుకు సంబంధించినటువంటి సమస్యలు, తర్వాత హెడేక్, మైగ్రేన్, తర్వాత సమస్య చూసుకుంటే బాగా స్ట్రెస్, మానసికంగా ఆందోళన, తర్వాత ఒత్తిడికి బాగా గురి కావడం అనేటువంటిది మనం చూస్తూ ఉంటాం. తర్వాత మరి ఒక సమస్య ఊబకాయం, ఒబెసిటీ. ఒబెసిటీ అనేది కూడా ఒక కారణం. ఈ ఒబెసిటీ అనేటువంటిది ఒబెసిటీ ద్వారా తర్వాత డయాబెటిక్ లక్షణాలు అనేవి ఒబెసిటీ మూలంగా కూడా వచ్చేటువంటి ప్రాబ్లం ఉంటుంది. ప్రస్తుత సమాజంలో ఈ రంగాల్లో పనిచేసేటువంటి వ్యక్తులకు ఎక్కువగా మనం ఈ లక్షణాలు రావటం, వాళ్ళు వైద్య వెల్నెస్ సెంటర్కి ఎక్కువగా వచ్చి మన దగ్గర ట్రీట్మెంట్ చేయించుకోవడం జరుగుతూ ఉంటుంది. దాని గురించి మనం ఈ యొక్క జనాల్లో ఒక అవగాహన అనేటువంటిది కల్పించడానికి చేసేటువంటి వీడియో ఇది. పైన చెప్పుకున్నటువంటి ఈ ఆరోగ్య సమస్యల్ని మనం ఏ రకంగా నివారించుకోవచ్చు, వాటికి నివారణ మార్గాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. వీటి కోసం మా యొక్క వైద్య వెల్నెస్ సెంటర్లో రకరకాల సేవలు అందుబాటులో ఉన్నాయి. అవి ఏంటి అనేది, వాటి వల్ల ఉపయోగం ఏంటి అనేది మనం ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. ఇందులో మొదటగా మనం చెప్పుకోవాల్సింది deep tissue massage. ఈ deep tissue massage వల్ల మనకి శరీరం బాగా బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరిగి ఈ రక్త ప్రసరణ అనేటువంటి దాన్ని మెరుగుపరుస్తూ ఉంటుంది. తర్వాత ఈ deep tissue massage తర్వాత స్టీమ్ బాత్ ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి టాక్సిన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి. ఆ టాక్సిన్స్ వెళ్ళడంతో మనకులో ఇమ్యూనిటీ పవర్ అనేటువంటిది పెరుగుతుంది. ఓకే, తద్వారా మనకి ఈ నొప్పులు అనేటువంటివి తక్కువ కావడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. తర్వాత ఈ ఆక్యుపంచర్ అనేటువంటిది ఏం చేస్తుందంటే మన శరీరంలో ఉన్నటువంటి శక్తి ప్రవాహాన్ని సమతుల్యం చేయడం, తర్వాత నొప్పిని తగ్గించి అలాగే మానసిక ఒత్తిడిని కూడా తగ్గించడంలో చాలా ఉపయోగకారిగా ఉంటుంది ఈ ఆక్యుపంచర్ అనేటువంటిది. ఇది కార్పల్ టన్నెల్ సిండ్రోము, తర్వాత మైగ్రైను, తర్వాత స్ట్రెస్, డిప్రెషన్ ఇటువంటి తగ్గించడంలో ఈ మన ఆక్యుపంచర్ అనేటువంటిది మనకి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే కైరోప్రాక్టిక్ the adjustments ద్వారా ఉండేటువంటి ఫలితాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. దీంట్లో వెన్నుముక మరియు కీళ్లను సరిచేయడం అంటే స్పైనల్ స్టిమ్యులేషన్, తర్వాత నెక్ అడ్జస్ట్మెంట్స్, తర్వాత మోకాళ్ళ దగ్గర అడ్జస్ట్మెంట్, ఇటువంటివి కైరోప్రాక్టర్ దీని ద్వారా చేయడం ద్వారా దీని యొక్క మన నొప్పుల్ని చాలా వరకు మనం తగ్గించుకోవచ్చు. తర్వాత marma therapy కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ marma therapy ద్వారా ఆ వైటల్ ఎనర్జీ పాయింట్స్ని మనం యాక్టివేట్ చేయడం ద్వారా కూడా marma therapy అనేది మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. మనకి marma chikitsa ఈ నొప్పులను తగ్గించడంలో ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేది మనం తెలుసుకుందాం. ఇందులో మొట్టమొదటి మర్మం అంశమర్మం, అంశపలక మర్మం, లోహితాక్ష మర్మం, ఆపల్ప మర్మం, కక్షధార మర్మం, కూర్పార మర్మం, మణిబంధ మర్మం, కూర్చ మర్మం, కూర్చశిరా మర్మం, పార్శ్వసంధి మర్మం, నితంబ మర్మం, కటికాతరుణ మర్మం, గుల్ఫ మర్మం, ఇంద్రవస్తి మర్మం, క్షిప్ర మర్మం. ఈ మర్మాలను మనం యాక్టివేట్ చేసుకోవడం ద్వారా కూడా మనం ఈ నొప్పుల్ని తగ్గించుకోవచ్చు. ఈ మర్మాలను మనం చేసేటప్పుడు ప్రతి మర్మం దగ్గర ఒక్కొక్క సెకండ్ చొప్పున 8 టైమ్స్ దాన్ని ప్రెస్, రొటేషన్, తర్వాత తీసేయడం. Okay, release, press, rotation, release. అలా ప్రతి మర్మం దగ్గర మనం ఒక్కొక్క సెకండ్ అలా 8 సార్లు చేసుకోవాలి. ఈ పైన చెప్పిన మర్మాల ద్వారా కూడా మీరు ఆ నొప్పులను మనం తగ్గించుకోవడంలో ఉపయోగపడుతూ ఉంటాయి. అదే రకంగా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అయినటువంటి కొన్ని మందులు ఉన్నాయి, అవి కూడా మనకి వీటిలో ఉపయోగపడుతూ ఉంటుంది. ఆ మందులు మనం వాడడం ద్వారా దీన్ని మనం చాలా వరకు తగ్గించుకోవచ్చు. అవి ఆ మెడిసిన్స్ ఏంటి అనేవి కూడా మనం ఇప్పుడు చర్చించుకుందాం. తులసి వాడడం ద్వారా రోగనిరోధక శక్తిని పెంచి మన శరీరంలో ఉన్నటువంటి ఒత్తిడిని తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. త్రిఫల ఈ కళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి కూడా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే నీలి భృంగరాజ్ మన కళ్ళకి తర్వాత తలనొప్పికి కూడా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ కళ్ళల్లో నీరు గారడం, తర్వాత డ్రై అయిపోవడం, తర్వాత కళ్ళు ఎక్కువగా స్టెయిన్ కావడం, తర్వాత నేత్ర ఈ మనకి బ్లూ స్క్రీన్ ద్వారా మనకి జరిగేటువంటి దీని అన్నిటి మన నేత్రవస్తి అనేటువంటి దీన్ని చేయడం ద్వారా దాంట్లో కౌగి అంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యిని కళ్ళల్లో పోయడం ద్వారా కూడా మనం దీని నుంచి మంచిగా మనం కళ్ళను సరి చేసుకోవచ్చు. ఓకే. తర్వాత ఇతర సలహాలు అంటే మనం వేరే వాటిని కూడా మనం ఉపయోగించంటే డైలీ మనం ఎక్సర్సైజ్ చేయడం, తర్వాత బ్రీతింగ్ ఎక్సర్సైజ్ యోగా ఇటువంటివి చేయడం, తర్వాత సరైనటువంటి ఆహారం, పచ్చి కూరగాయలు, తర్వాత ఎక్కువగా ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవడం, తర్వాత నీరుని తగినంతగా తీసుకోవడం. మనం కూర్చున్నాం కదా, శరీర శ్రమ సరిగ్గా లేనప్పుడు మనకి సరిగా దాహం కూడా వేయదు, కానీ వాటర్ అనేది మనం సమంగా తీసుకోవడం, ఇవన్నీ ప్రతిరోజు కనీసం ప్రతి ఒక్కళ్ళు కూడా వ్యాయామం ఒక 30 మినిట్స్ చేస్తే వాళ్ళ శరీరం ఆరోగ్యవంతంగా ఉంటారు వాళ్ళు.
ఓకే, తద్వారా వాళ్ళు వేరే మెడిసిన్స్ వాడవలసినటువంటి అవసరం అనేది రాదు. అందుకని వ్యాయామం అనేది చాలా ముఖ్యమైనటువంటి ప్రక్రియ. దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిరోజు ఆచరిస్తే వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉంటారు.